హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నాకు చాలా సంతోషంగా ఉందండి. నిన్న నాకు ఒక సంతోషకరమైన విషయం అయితే జరిగిందనమాట. అందుకని ఆ సంతోషాన్ని ఈ విధంగా అయితే చూపిస్తున్నాను అనమాట. రండి, నేనైతే three burner glass gas stove అయితే తీసుకున్నానండి. గ్లాస్ తీసుకున్నాను. అది ఈరోజే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే అంతా అయితే సెట్ చేసి పెట్టుకున్నా. ఇది తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే నాకు స్టీల్ గ్యాస్ స్టవ్ ఉందండి. అది ఎత్తుగా ఉండడం వల్ల వంటలు ఏదైనా చేస్తుంటే అందక కింద పెట్టుకొని చేయాల్సి వస్తుంది. అందుకని నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నాకు కరెక్ట్గా సైజ్ అనేది సరిపోతుంది, అందుకని అయితే తీసుకున్నానండి. సో ఫస్ట్గా అయితే నేను మా వారు ఏం చెప్పారంటే పాయసం చేయమని అడిగారనమాట. అందుకని ఈరోజు నేను మట్టి పాత్రలో పాయసం అయితే చేయబోతున్నా. ఇది అందరికీ తెలుసులేండి, గబగబా స్పీడ్ స్పీడ్గా అయితే చేసేస్తా. సగ్గుబియ్యాన్ని అయితే కడిగి నానబెట్టుకున్నా, కుండలో వండదామని అయితే ఫిక్స్ అయ్యాను, అందుకని పెట్టేస్తున్నా. సగ్గు మేము పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పక్కన ప్యాన్ పెట్టుకొని జీడిపప్పు, ద్రాక్ష, ఏలక్కాయలు, కొబ్బరి ఇవన్నీ వేపుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇంట్లో నెయ్యి తయారు చేశానండి. ఇది ఉండడం వల్ల ప్రతి వంటల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు పాయసంలో కూడా నెయ్యి అయితే వేస్తున్నా. చూడండి ఎంత గుల్లలు గుల్లగా ఉందో నెయ్యి. దగ్గర ఇంట్లో చేసుకుంటే సురక్షితంగా ఉంటుందండి, బయట కొంటుంటే కల్తీలు వస్తున్నాయి కదా. నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఫస్ట్గా జీడిపప్పులు వేస్తున్నాను, యాలక్కాయలు, కిస్మిస్ అయితే వేస్తున్నా. కొబ్బరి కూడా వాటిలోనే వేసి ఊరికి అలా అలా వేడి చేస్తానండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే నెయ్యిలో సేమియా వేప వేసుకొని అయితే వేపుకుందాం. సగం వేస్తున్నానండి. అర కేజీ ప్యాకెట్ తెచ్చినట్టున్నారు ఈయన. అర కేజీ సగం వేస్తున్నా. ఫ్రెండ్స్, సేమియా అయితే వేగిపోయిందండి. బాగా చూడండి ఎర్రగా వేపానండి. నెయ్యి ఉండింది కదా, దాన్ని బట్టి ఇంకా ఎర్రగా వచ్చింది బాగా. గ్యాస్ అయితే ఆపేసా. సగ్గుబియ్యం కూడా ఉడికినాయో చూద్దాం రండి. లోపల పెట్టు. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. సేమియా అయితే వేసేస్తున్నా. సేమియా అయితే ఉడికిందండి. చక్కెర అయితే వేస్తున్నా. మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటారండి. వీళ్ళనంత వరకు చక్కెర రెండున్నర కప్పు అయితే వేసుకున్నానండి. దీంతో చక్కెర అయితే కరిగిందండి. జీడిపప్పు, ద్రాక్ష, ఏలక్కాయలు, కొబ్బరి వేసేస్తున్నా.
ఫోటో పాలు అయితే ముందే కాచి చల్లారి పెట్టుకున్నానండి. ఎందుకు వేడి వేడి పాలు పోసామంటే మళ్ళీ పాలు ఇరిగిపోతాయి, అందుకని అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. చూడండి, సేమియా సగ్గుబియ్యం అన్నీ ఉడికిపోయాయండి. చక్కెర కూడా కరిగిపోయింది. గ్యాస్ అయితే ఆపేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలకి పాలను అయితే పోసేద్దాం. ఫ్రెండ్స్, పాలు అయితే చల్లగా అయిపోయి పాలు సరిపోవని ఇంకొంచెం ఫ్రిడ్జ్లో ఉంటే తీసి కాసి పెట్టానండి. పాలు అయితే పోసేస్తున్నా. మా వారు కూడా వచ్చేసారండి, ఆయనకి కూడా చేస్తున్నా. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడు. ఎలా ఉందా? బాగుందని చెప్తున్నారులేండి. చాలా టేస్ట్గా ఉంది, బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అయితే ఒక చిన్న జోక్ చెప్తాను. నేను ఎప్పుడు పాయసం చేసినా నేను ఎప్పుడు పాయసం చేసినా కూడా మా నాన్న ఏమంటాడంటే సేమియా పాయసం సేమియా పాయసం అంటాం కదండి మనం. వాడు ఎన్నిసార్లు చెప్పినా కూడా పాల పాయసం పాల పాయసం అంటాడండి. ఎందుకంటే పాలు పోయటం వల్ల పాల పాయసం అయిపోద్దంట. చిన్నప్పటి నుంచి అట్లాగే అంత అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు కూడా అదే పేరు కంటిన్యూ చేస్తున్నాడు, పాల పాయసం పాల పాయసం చేయమా పాల పాయసం చేయమని. అయితే వాడు వచ్చే లోపల టైం పట్టద్దులేండి, వాడికి ఇచ్చేయాలి ఈరోజు. సో ఇదండి మన వీడియో ఈరోజు. కొత్త గ్యాస్ కొన్న సందర్భంగా ఈరోజు పాయసం అయితే చేశాను అనమాట, ఇలా సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.